Hi అండి, welcome to my channel Bharathi's World. ఈరోజు మనం రుచికరమైన సొరకాయ కర్రీని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ చేసుకోవాలి. నేను కుండ యూస్ చేస్తున్నా, ఎందుకంటే కుండలో కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, నాలుగు పచ్చిమిర్చి, రెండు కట్ చేసుకున్న ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా కోసం కొబ్బరి, ధనియాల పొడి, వెల్లుల్లి, కొత్తిమీర ఈ నాలుగు ఐటమ్స్ మిక్సీలో వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలాని ఇందులో వేసుకొని చూపిస్తున్న విధంగా వేయించుకోవాలి. మసాలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటేనే మన కర్రీ టేస్టీగా వస్తుంది. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద సైజ్ టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఈ కర్రీ చపాతీస్లోకైనా నాన్స్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. టమాటా మెత్తబడిన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ కారం వేసి వేయించుకోవాలి. ఇందులోనే ఒక కేజీ సొరకాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మసాలా అనేది ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఈ sorakaya curry చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సొరకాయ హెల్త్కి చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత రెండు పెద్ద గ్లాసులు నీళ్ళు పోసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. ఈ కర్రీ చాలా సింపుల్గా అయిపోతుంది. అందరు ఎవరైనా ఈజీగా ట్రై చేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అందరూ కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి ఎలా వచ్చిందనేది. చూస్తున్నారు కదా, సొరకాయ బాగా మిక్స్ చేసుకోవాలి. మేము తీసుకున్న సొరకాయ కొంచెం లేతగా ఉందండి, చాలా తొందరగా ఉడికిపోతుంది. మీరు కొంచెం సొరకాయని బట్టి తగినంత వాటర్ వేసుకోవాలి. అంతే అండి, సొరకాయ మెత్తబడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, సొరకాయ ఈ విధంగా ఉడుకుతూ ఉంది. చూస్తే మె ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోయాయి.
అంతే అండి, ఒక టూ మినిట్స్ ఫైనల్గా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులోనే ఫైనల్గా వేయించుకున్న పల్లీ పొడి వేసుకోవాలి. వేసుకొని ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీ అయిన sorakaya curry ready అయిపోతుంది. Thanks for watching Bharathi's World. Please do like, share and subscribe to my channel.